ఈ రోజు రాత్రి పన్నెండు గంటల తర్వాత వృషభ రాశి వారిని అదృష్టం వరిస్తుంది. ఆపేవారే లేరు. ఇక వీరికి పట్టిందల్లా కూడా బంగారమే కాబోతూ ఉందని చెప్పడంలో సందేహం అయితే లేదండి. ఈ రోజు రాత్రి పన్నెండు గంటల తర్వాత నుండి కూడా వృషభ రాశి వారి జీవితం ఏ విధంగా మారబోతుంది, వీరి జీవితంలో కలగబోయే అద్భుతమైనటువంటి మార్పులు ఏమిటి, ఏ విధమైన అరుదైన రాజయోగం వీరి జీవితంలో పట్టబోతుంది అనే విషయాల గురించి అయితే మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి వృషభ రాశి వారి జీవితం ఏ విధంగా మారబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏమిటో కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. వృషభ రాశి కృత్తిక నక్షత్రపు రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు మృగశిర ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వారు వృషభ రాశికి చెందుతారు. వృషభం అనగా ఎద్దు. ఈ రాశి వారికి అధిపతి శుక్రుడు. రాశి చక్రంలో వృషభ రాశి రెండవది. ఈ రాశికి అధిపతి శుక్రుడు కనుక స్థిరంగా ఉండడం, ఆనందంగా ఉండడం, వాత్సల్యమును కలిగి ఉండడం, దృఢత్వం కలిగి ఉండడం, అచంచల విశ్వాసం కలిగి ఉండడం ఈ రాశి వారికి మూల సూత్రాలుగా చెప్పవచ్చు. సాధారణంగా వృషభ రాశి వారు ఎప్పుడు కూడా సహనం అనేది కోల్పోరు. ఈ రాశి వారి కోపం ఎంతో త్వరగా వస్తుంది. వచ్చిన కోపం తగ్గడం కూడా చాలా కష్టమనే చెప్పాలి. అంతేకాకుండా ఈ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో అంటే ఈ రోజు రాత్రి పన్నెండు గంటల తర్వాత నుండి కూడా వృత్తి ఉద్యోగాలలో జాగ్రత్త అనేది చాలా అవసరము. అనవసర కలహం సూచితం. ప్రారంభించిన పనులలో కొన్ని ఆటంకాలు ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయి కనుక తెలివిగా వ్యవహరించాలి. అనవసర ఖర్చులు కలుగుతాయి. నవగ్రహ ధ్యానం శుభప్రదం. గత వారం కంటే కూడా మీకు గ్రహ బలం అనేది పెరిగింది. ప్రయత్నాలలో రాజీ పడకుండా ముందుకు సాగండి. కృషితో నాస్తి దుర్భిక్షం అన్న వాక్యాన్ని దృష్టిలో ఉంచుకుని ముందుకు సాగండి. మంచి ఫలితాలను మీరు పొందుతారు. వ్యాపారంలో మంచి ఫలితాలు ఉంటాయి. ధనస్థానంలో బుధ శుక్రుల స్థితి చక్కటి ఆరోగ్య పరిపుష్టిని ఇస్తుంది. మనోధైర్యంతో చేసే కార్యక్రమాల కారణంగా మీకు అన్ని విధాలుగా కూడా మేలు జరుగుతుంది. మీ మీ రంగాల్లో సమయానుకూలంగా ముందుకు సాగి అనుకున్నది కూడా సాధిస్తారు. ఉద్యోగంలో శ్రద్ధ కూడా చాలా అవసరమండి. అనవసర విషయాల్లో సమయాన్ని వృధా చేయకండి. కీలకమైన విషయాల్లో ఆచితూచి ముందుకు సాగాలి. మోసం చేసేవారు ఉన్నారు. బుద్ధిబలంతో ముందుకు సాగితే ఇబ్బందులు దరి చేరవు. మీకు ఈ సమయంలో అంటే వారాంతంలో ఒక వార్త చాలా ఆనందాన్ని కూడా కలిగించనుంది. ప్రయాణాలలో జాగ్రత్త అనేది చాలా అవసరం. అధిక గ్రహాలు వ్యతిరేక స్థానాల్లో ఉన్న కారణంతో ఈశ్వర ధ్యానం మీకు చాలా శుభ ఫలితాలను ఇస్తుందని చెప్పడంలో సందేహం అయితే అస్సలు లేదండి. ఈ వృషభ రాశి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏమిటో కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. వృషభ రాశి వారికి జ్యోతిష శాస్త్రం ప్రకారం చూసుకున్నట్లయితే కనుక వృషభ రాశిలో గురుడు తన సొంత రాశిలోకి ప్రవేశించిన తదుపరి ఈ రాశి వారికి సమయం చాలా అనుకూలమైనటువంటిదిగా ఉంటుంది. గురుడు ఐదవ స్థానం నుండి రవాణా చేయడం వలన పోటీ పరీక్షలో పాల్గొనే వారంతా కూడా విజయాన్ని సాధించే అవకాశాలు ఉన్నాయి. పంచమ స్థానంలో రాహువు కేతువులు ఉండడం చేత ఈ రాశికి చెందినటువంటి వారికి సానుకూల ఫలితాలు రానున్నాయి. శనిదేవుడు కూడా శుభస్థానంలో ఉండడం చేత వ్యాపారులకు చాలా శుభప్రదంగా ఉంటుంది. మీ యొక్క వైవాహిక జీవితం కూడా చాలా సంతోషమయంగా ఉంటుందండి. చూసారు కదండి వృషభ రాశి వారి గురించి, వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పుల గురించి కూడా మనం ఇప్పుడు తెలుసుకున్నాం కదండి. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సినటువంటి జాతకపరంగా ఉన్న పరిహారాలు కూడా తెలుసుకుందాం. సాధారణంగా వృషభ రాశి వారు సహనం అనేది ఎప్పటికీ కూడా కోల్పోరు. వృషభ రాశి వారికి కోపం ఎంతో త్వరగా వస్తుంది మరియు వచ్చిన కోపం తగ్గడం కూడా చాలా కష్టం. ఈ రాశి వారు దృఢమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. దాని కారణంగా మొండితనం పెరిగి నష్టం కూడా చేకూరుతుంది. కనుక వీరు మొండి పట్టుదలను విడవాలి. వృషభ రాశి వారు ప్రేమకు లొంగిపోయే స్వభావాన్ని కలవారుగా ఉంటారు. ఇక ధన సంపాదన విషయంలో అయితే వృషభ రాశి వారు చాలా అదృష్టవంతులని చెప్పవచ్చు. అయితే వీరికి విలాసాల కొరకు డబ్బు వృధాగా ఖర్చు చేసే బుద్ధి ఉంటుంది. వీరి యొక్క జాతకాన్ని పరిశీలిస్తే పెద్ద వ్యాపారంలో కానీ సర్క్యులేషన్లో కానీ నష్టపోవే అధిక అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఈ రాశి వారు సాంఘిక కార్యక్రమాల్లో బాగా రాణిస్తారు. ఫోటోగ్రఫీ, చిత్రలేఖనం, ప్రసిద్ధ వ్యక్తుల ఫోటోలు సేకరించుట, నాణాలను సేకరించడం వంటి వాటిపైన వీరికి చాలా ఆసక్తి అనేది ఉంటుంది. వస్త్రములు, సుగంధ ద్రవ్యములు, సంగీత పరికరాల వ్యాపారాల యందు వీరు బాగా రాణిస్తారు. ఈ రాశి వారికి చక్కటి శారీరక నిర్మాణం, మంచి ప్రాణశక్తి కలిగి ఉంటారు. మిగిలిన రాశుల కంటే కూడా వృషభ రాశి వారికి చక్కటి ఆరోగ్యం కలిగి ఉంటుంది. ఏదైనా కార్యక్రమమునందు నిమగ్నమైనప్పుడు ఆహారం, నిద్ర ఎందు శ్రద్ధ చూపకపోవడం వలన వీరి యొక్క ఆరోగ్యం క్రమంగా క్షీణించే అవకాశాలు కలవు. ఈ వృషభ రాశి వారికి ఊపిరితిత్తులు, శ్వాస సంబంధిత వ్యాధులకు సంబంధించి వివిధ వ్యాధులు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ రాశి వారికి అదృష్టపు రంగు తెలుపు, అదృష్టపు సంఖ్య ఆరు, అదృష్టపు వారం శుక్రవారం. ఈ రాశి వారికి మధ్య వయసు నుండి అనగా వీరి అనుకున్నటువంటి జీవితాన్ని చూస్తారు. అత్యున్నత స్థాయికి చేరి మంచి పదవులు పొందే అవకాశాలు కలవు. మంచి ధన సంపాదన, స్వగృహం నిర్మించుకోవడం కూడా వీరి జీవితంలో జరుగుతుంది. వీరు అందరినీ కూడా ప్రేమించే మనస్తత్వం కలిగి ఎక్కువగా సంగీతాన్ని ఆస్వాదిస్తారు. వీరి మనస్తత్వం ఏ విధంగా ఉంటుంది అంటే వీరు ఏ స్థాయిలో ఇతరులను ప్రేమిస్తారో అదే స్థాయిలో వారు కూడా వీరిని ప్రేమించాలని కోరుకుంటారు. అంతేకాదు సుమా, ఎంతటి పరిస్థితిలోనైనా సరే చాలా ధైర్యంగా వీరు వ్యవహరిస్తూ ఉంటారు. వృషభ రాశిలో జన్మించిన స్త్రీలు రూపవతులని చెప్పవచ్చు. ఈ రాశివారు ఏదైనా పని ప్రారంభిస్తే దాన్ని అంతు చూడనిదే విడిచిపెట్టరు. తమ భర్త జీవిత భాగస్వామి నుండి ప్రేమానురాగాలు కావాలని కోరుకుంటారు. అదేవిధంగా తమ జీవిత భాగస్వామిని ప్రేమానురాగాలతో ఆరాధిస్తారు. ఈ రాశి స్త్రీలలో మొండితనం ఉంటుంది. స్థిరమైన భావాలు కూడా ఉంటాయి. వీరి కోపం చాలా త్వరగా వస్తుంది. వచ్చిన కోపం తగ్గడం కూడా అంతే కష్టం. ఈ రాశి వారికి ఆస్తులు సంక్రమించడం వలన వీరి ఈ రాశికి చెందిన వారి పెద్దల ఆస్తులు సంక్రమించడం వలన ఆర్థికంగా చాలా దృఢంగా ఉంటారు. అయితే వీరి చేతిలో డబ్బు ఏమాత్రమూ నిలవదు, మంచి నీళ్లలాగా ఖర్చు అవుతుంది. అందుచేత ధన సంబంధిత విషయాలను తమ యొక్క భాగస్వామ్యులకు కానీ తల్లిదండ్రులకు కానీ అప్పగించడం ఎంతైనా సరే వీరికి మేలు చేస్తుంది. వీరు ఎప్పుడూ కూడా పిల్లపాపలతో పాటు కుటుంబంలోని వారితో కలిసి ఒకే ఇంటిలో జీవించాలని ఆశిస్తారు. బంధువుల పిల్లలను కూడా తమ పిల్లల వలె భావించడం చేత వీరికి వారిపైన ప్రత్యేకమైనటువంటి అనుబంధం ఉంటుంది. ప్రేమ అంటే వీరికి ప్రాణం. ఈ రాశికి చెందిన వారి పుస్తక పఠనం, ఇతర రచనా వ్యాసాల్లో పాల్గొనడం ఒక హాబీగా ఉంటుంది. అదేవిధంగా సంగీతంలో ఆధునికత్వాన్ని నేర్చుకోవడానికి అహర్నిశలు వీరు కృషి చేస్తారు. వృషభ రాశికి చెందిన వారు దృఢ సంకల్పం, కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. అనుకున్నది సాధించే వరకు నిద్రపోని మనస్తత్వం కలవారుగా ఉంటారు. అందరినీ ప్రేమించే మనస్తత్వాన్ని కలిగి అందాన్ని ఆరాధించే హృదయం కలిగిన వారుగా ఉంటారు. ఓర్పు, సహనాలు వీరికి భూషణాలుగా భాసిస్తాయి. చూసారు కదండి వృషభ రాశి వారి గురించి మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరు చేయాల్సిన జాతకపరంగా ఉన్న పరిహారాల గురించి తెలుసుకుందాం. ఈ రాశి వారు వివాహేతర వ్యవహారాలకు దూరంగా ఉండండి. వివాహేతర సంబంధాలు మీకు చాలా ప్రమాదాలను, సమస్యలను, కష్టాలను, దురదృష్టాలను తెస్తాయి. మంగళవారం పెద్ద వయసులో ఉన్న సుమంగళి మహిళకు భోజనం పెట్టి తాంబూలం దక్షిణ ఇచ్చి వారి ఆశీర్వచనం తీసుకోండి. భవనం లేదా నిర్మాణ సంస్థలో పనిచేసే మేస్త్రికులకు, కార్మికులకు ఆహారాన్ని పంపిణీ చేయండి. శుక్రవారం రోజున పేదలకు పంచదార, తెల్లటి మిఠాయిలు లేదా తెలుపు రంగు తినుబండారాలు దానం చేయండి. ఇలా చేయడం వలన అదృష్టం మీకు అండగా ఉంటుంది. ఏదైనా ముఖ్యమైన పని చేపట్టే ముందుగా ఇంట్లో పెద్దలను గౌరవించండి మరియు వారి నుండి ఆశీర్వచనాలు తీసుకోండి. అమావాస్య తిథి రోజున పేద బ్రాహ్మణుడికి భోజనం పెట్టండి. ఈ రాశికి చెందినటువంటి వారికి పక్షులకు, జంతువులకు మీరు మీరు ఆహారాన్ని ఇచ్చారంటే మీ మీ యొక్క కర్మలన్నీ కూడా మీరు చేసినటువంటి పుణ్యకర్మతో తొలగిపోతాయి. ఈ రాశివారు శుక్రుని యొక్క అనుగ్రహం కొరకు శుక్రవారం రోజుల్లో అమావాస్య తిథుల్లో శ్రీ మహాలక్ష్మీదేవి అమ్మవారిని పూజిస్తే మేలు. శుక్రవారం రోజుల్లో శ్రీ మహావిష్ణు సమేత మహాలక్ష్మి ఆలయాలను, పుణ్యక్షేత్రాలను దర్శించాల్సి ఉంటుంది. చూసారు కదా వృషభ రాశి వారి గురించి మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.